హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే like, share, subscribe please friends. Like చేయండి. చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేస్తే నాకెంతో ఆనందాన్ని మిగులుస్తారు కదా. ఆనందాన్ని పంచడం అంటే డబ్బుతో పని లేనిది కదా, శ్రమ కూడా లేదు కదండి, ఒక లైక్ కొట్టడమే కదా. ఇక్కడైతే నేను క్యాబేజీ ఫ్రై చేస్తున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసాను, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, పచ్చిశనగపప్పు వేసానండి. ఫ్రైలకి పచ్చిశనగపప్పు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది కదా. అలా పంటి కింద తగులుతూ ఉంటే అదొక ఫీలింగ్, మంచి ఫీలింగ్ వస్తూ ఉంటుంది ఫ్రైల్లో పచ్చిశనగపప్పు అనేది యాడ్ చేసినప్పుడు. కొందరు మినప్పప్పు కూడా వేస్తారండి. అంటే ఉద్దిపప్పు అంటాం కదా, కొన్ని ప్రాంతాల్లో ఉద్దిపప్పు అంటారు, కొన్ని ప్రాంతాల్లో మినప్పప్పు అంటారు కదా, అదేస్తారు. ఏదైనా దెబ్బలు తగిలింటే ఇంట్లో ఎవరికైనా ఇబ్బందిగా అనిపిస్తే అప్పుడు మాత్రమే పచ్చిశనగపప్పుకు బదులు మినపప్పు వాడతాను నేను. లేదంటే పచ్చిశనగపప్పు కంపల్సరీ ఫ్రైల్లో ఉంటుందండి. ఇదిగోండి, పచ్చిశనగపప్పు వేగిన తర్వాత ఇది కలిపేస్తున్నానండి. క్యాబేజీ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము, అది కలుపుతున్నాను. అది ఫ్రై ఉప్పు పసుపు వేసేసామనుకోండి, మూత పెట్టేస్తే త్వరగా ఉడికిపోతుంది అది. లాస్ట్లో మిరప్పొడి, వేరుశనగకాయల పొడి కలిపేస్తే సూపర్ టేస్ట్ అండి. నేనైతే ఉల్లి వెల్లుల్లి వాడను కదా అని చెప్తూ ఉంటాను కదా, నేను తినే వాటిల్లో రెండు వాడనండి. నేను తిననివి ఏదైనా వండుతూ ఉంటాను కదా కూరగాయలు, అలాంటప్పుడు చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి సపరేట్గా తీసేసుకొని మళ్ళీ వాళ్ళకి ఫ్రై చేసి అందులో మిక్స్ చేస్తాను. లేదంటే ఆ కూరలన్నీ అట్లాగే చేస్తానండి. ఫ్రైల గురించి చెప్తున్నాను. లేదంటే మా వాళ్ళు గొడవ గొడవ చేసేస్తారు. ఇంట్లో అందరూ తింటారండి, ఉల్లి వెల్లుల్లి అందరూ తింటారు. నేను ఒక్కదాన్నే తినను. కొన్ని ఏండ్లు అయిపోయిందండి అది తినడం మానేసి. ఎందుకంటే క్రోధము, ఆవేశము ఇలాంటివన్నీ తగ్గించుకోవడానికి ఇది ముఖ్యమైన పదార్థాలండి. ఉల్లి వెల్లుల్లి తినడం తగ్గించామనుకోండి, క్రోధం అనేది చాలా మార్పు వచ్చేస్తుంది మనలో. అంటే ఆవేశానికి పోవడము, కోపం చేసుకోవడం ఇవన్నీ చాలా వరకు తగ్గిపోతాయండి. ఇదిగోండి, ఇక్కడైతే మునక్కాయ వంకాయ సాంబార్ చేస్తున్నానండి. అదైతే సిమ్లో పెట్టేశాను. క్యాబేజీ ఫ్రై ఇటుపక్క పెట్టాను, ఇటుపక్క పప్పు పెట్టానండి. చిన్ని కుక్కర్లో పప్పు టమోటాలు వేసి పెట్టాను. సాంబార్లకి ఎప్పుడూ కూడా నేను కందిపప్పుతో పాటు టమోటాలు కూడా వేసి ఉడకబెట్టేస్తానండి. అప్పుడు పప్పు కూడా సాంబార్ కూడా చిక్కగా వస్తుంది. ఆ టమోటా ముక్కలు తీసి బయట పడేయరు, అలాగే దాంట్లో మిక్స్ అయిపోతుంది. ఎనర్జీకి ఎనర్జీ వస్తుంది, మరి పులుసు బాగుంటుంది, అన్ని రకాలుగా మంచిది కదా అనేసి పప్పులో వేసేస్తానండి. ఈ ట్రిక్ అయితే మా అమ్మ నేర్పించారు, అది అలా కంటిన్యూ అయిపోతుంది ఈ వయసు వరకు. ఇదిగోండి, పోపు సామాన్లన్నీ వేసాను. 2 మెంతి గింజలు, మరి జీలకర్ర ఇవన్నీ వేసానండి. ఒక ఎండుమిర్చి వేసాను, కొత్తిమీర కరివేపాకు అందులో వేసేసానండి. మునక్కాయలు కడిగి 2-3 సార్లు కడిగి పెట్టుకొని ఉన్నానండి ఆల్రెడీ, అవి వేసేసాను. కొంచెం అలా ఇలా తిప్పి కొద్దిగా ఇంగువ కూడా వేసానండి పోపులోకి, అది మర్చిపోతున్నా చెప్పడానికి, సారీ. ఇంగు వేసాను. అది ఉడికిన తర్వాత కొద్దిగా నీళ్ళు కొద్దిగా నీళ్ళు వేసానండి, ఉడకడానికి సరిపడినంత నీళ్ళు, కొద్దిగా పసుపు, కారము, ఉప్పు అండి. వంకాయలు ఇంకా కట్ చేసుకోలేదు. ఈరోజు చాలా లేట్ అయిందండి, అన్ని పనులకు లేట్ అయిపోయింది. ఎందుకో ఒక్కొక్కసారి హెడేక్ ఎక్కువ వస్తుందండి. ఆ హెడేక్ వలన నిద్ర పట్టట్లేదు, ఉదయాన్నే లేవాలంటే కొంచెం ఇబ్బంది వేస్తుంది. అందుకని ఈరోజు 6:30 పైన లేచానండి నిద్ర. మామూలుగా అయితే 5:30కే మెలకు వచ్చేస్తుంది. ఈరోజు 6:30 పైన లేసాను. అన్నీ లేట్ లేట్ లేటుగా నడుస్తున్నాయి. అయితే ఇదిగోండి పప్పు అయితే ఇటుపక్క విజిల్ వచ్చేస్తుంది. సాంబారు అది ఉడికే లోపల వంకాయలు కట్ చేసి దీంట్లో వేసేస్తాను మునక్కాయల్లో. దాని తర్వాత పప్పు కూడా మెదిపి దాంట్లో కలిపేస్తే సాంబార్ రెడీ. ఈజీ చేస్తేనేమో ఈజీ, లేదంటే బద్ధకము. మాకు ఈరోజు మెడిటేషన్ క్లాసుల్లో చెప్పారండి, నా కరెక్ట్గా నా మైండ్ సెట్కి నచ్చినట్టే వచ్చింది. సోమరితనం అనేది ఎప్పుడూ కూడా మన దరికి రానివ్వకూడదు. ఎలాగ అన్నిట్లో సోమరితనం అనేది చూపెట్టకూడదు. ఎప్పుడు పనులు అప్పుడు చేసేస్తూ ఉండాలి, ఎప్పటి బాధ్యతలు అప్పుడు నిర్వర్తిస్తూ ఉండాలి. ఎప్పుడూ కూడా నేను చేయలేను అని వెనకడుగు వేయకూడదు. ఇది మా క్లాసులు రోజువారీ క్లాసులు ఉంటాయండి, దాంట్లో వచ్చింది. అదిగోండి వంకాయలు కట్ చేశాను, పొడుగు పొడుగ్గా వేసానండి సాంబార్కి. కొన్నిసార్లు రౌండ్గా కూడా కట్ చేసి ముల్లంగి కట్ చేస్తాం కదా, అలా కట్ చేసి కూడా వేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఎలా కనిపిస్తే అలా చేస్తూ ఉంటానండి. ఇదిగోండి ఇదైతే రెడీ అయిపోతుంది సాంబారు. ఫ్రై కూడా రెడీ అయిపోతుంది మనం వంట చేసే లోపల. అంతా అరగంటలో అయిపోయిందండి. మామూలుగా అయితే లేటుగా చేస్తుండేదాన్ని, టైం అయిపోయింది కదా అని ఈరోజు హడావిడిగా చకచకా చేసేసాను. ఇదిగోండి చింతపండు పులుపు కూడా అందులోనే మునక్కాయల్లోనే వేసేస్తున్నానండి. పప్పు వెయిట్ పోవాలి, ఇంకా ఉడికిపోయింది. పప్పు వెయిట్ పోయే లోపల ఇవి ఉడికిపోతాయి కదా అనేసి ఇలా చేస్తున్నాను. యుక్తిగా చేసేసుకున్నామంటే వంట పని కూడా ఈజీగా అయిపోతుంది కదా. కాబట్టి మనం వీలైనంత వరకు నేనేదైతే చురుకైన వాళ్ళు ఎప్పుడూ కూడా, అంటే తెలివైన వాళ్ళు ఎప్పుడూ కూడా సోమరితనం అంచులకి కూడా వెళ్ళరు అనేది మా క్లాసులో పాయింట్ ఈరోజు. సోమరితనం ఒక్కరోజుకే కాదండి, సదాకాలానికి సోమరితనానికి వశమయ్యాము అనుకుంటే అంటే వశమయ్యాము అంటే అన్నిట్లో కూడా సోమరితనం వచ్చేస్తుందండి. మన మాటలు కావచ్చు, నడవడికలు కావచ్చు, కర్మలు కావచ్చు, ఆలోచనలు కావచ్చు, నెగ్లిజెన్సీ, నెగ్లెక్ట్ వచ్చేస్తుంది. చేసుకుందాంలే, ఊ అనుకుంటూ ఉంటాము. ఇది ఎప్పుడు చేయాలో, ఏ పని ఎప్పుడు చేయాలో అప్పుడు చేసుకోవడంలోనే కదా ఆనందంగా ఉంటుంది. ముందు ఎదుటోళ్ళని సంతోషపెట్టడం కంటే కూడా మన మనసు సాటిస్ఫాక్షన్గా ఉండాలి కదండి. అది ఎదురు తిరిగే విధంగా మనం నడుచుకోకూడదు. మనం అధికారిగా ఉండాలి. మన మనసు మనం చెప్పినట్టు వినాలి. ఎప్పుడు మనం మంచి పనులు చేసినప్పుడు అది మనం చెప్పినట్టు వింటుంది. మనం వ్యతిరేకంగా చేసామనుకోండి, అది మన మాట వినదండి. లెక్క చేయకుండా తన పని తను చేసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. గుర్రంలాగా అటు ఇటు పరిగెడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే మనం మంచి నడవడికలు నడుచుకుంటూ ఉంటామో అప్పుడు అది కూడా మనం చెప్పినట్టే వింటుందండి. ఇదిగోండి క్యాబేజీ ఫ్రై తయారైపోయింది. కొద్దిగానే వేసానండి కారం. ఈ కారం భలే కారం అనిపిస్తుంది. కొద్దిగా ఒక చిన్న స్పూన్ ఉంది కదా, plastic spoon, ice cream spoon అండి అది, దాంట్లో ఒక స్పూన్ వేసాను. ఫుల్గా కాదు, ముక్కాలు భాగంకి వేసాను. దాని తర్వాత వేరుశనగకాయలు పొడి చేసి పెట్టుకుంటాను బాటిల్లో అని చెప్పాను కదా, అది వేసేసానండి. ఇంక వంట అయితే తయారైపోయింది. ఇంక రైస్ కూడా పెట్టేశాను ముందే. అదిగోండి ఆ మూల కనిపిస్తుంది కదా బ్లాక్గా కుక్కరు, అందులో రైస్ ఉంది. ఈరోజు మన లంచ్ ఇదేనండి, క్యాబేజీ ఫ్రై, వంకాయ మునక్కాయ సాంబార్ అండి. సూపర్ టేస్ట్గా ఉందండి. ఎలాగొస్తుందో ఏమో, హడావిడిగా చేసామనుకున్నాను కదా. ఇలా చేసినప్పుడే మంచిగా కుదురుతాయండి వంటలు. నచ్చితే ఒక లైక్ అండ్ షేర్.